Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కావేరి వాష్రూమ్లో కెమెరా పెట్టి అమ్మిరాజు పానకాలు బయటికి వస్తారు. కావేరి కనిపించగానే అమ్మిరాజు, ఒసే కావేరి, నా కన్ను పడ్డ ఏ ఆడది కూడా నా నుంచి తప్పించుకొని పోలేదు. నిన్ను నా గ్రిప్పులోకి తెచ్చుకుంటాను, నీ మెడలో తాళి కడతాను, నా కింద నిన్ను బానిసను చేసుకుంటాను, నీ ఆస్తి సొంతం చేసుకుంటాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. రండి బాబు వెళ్దాము అని చెప్పి పానకాలు అమ్మిరాజుని లాక్కొని వెళ్తూ ఉంటే ఇక లక్ష్మి యమున ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండటం అమ్మిరాజు గమనిస్తాడు. ఒసే లక్ష్మి, కావేరి నాకు దూరం అవ్వటానికి నువ్వే కారణం, విహారి నన్ను కొట్టడానికి కూడా నువ్వే కారణం, నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను అని అమ్మిరాజు మనసులో అనుకుంటూ ఉంటే, బాబు రండి బాబు, అటు నుంచి విహారీ బాబు వస్తున్నాడు, చూస్తే పెద్ద ప్రమాదం అని పానకాలు అమ్మిరాజును లాక్కొని వెళ్ళిపోతాడు. ఒరే పానకాలు, మనం వచ్చిన పని పూర్తయింది. ఇక ఆ కావేరి వాష్రూమ్లోకి వెళ్ళి స్నానం చేయటం ఆలస్యం. కెమెరాలో రికార్డ్ అయిన వీడియోని అడ్డు పెట్టుకుని ఆ లక్ష్మి అంతు చూస్తాను అని చెప్పి అమ్మిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న విహారీ, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని విహారీ అంటూ ఉంటాడు. నువ్వు ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు నానా అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ భగవంతుడు మీ ఇద్దరి జీవితాలతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి రూమ్లోకి వెళ్ళగానే సహస్ర పద్మాక్షి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఆ లక్ష్మితో నువ్వు అంత ప్రేమగా మాట్లాడుతుంటే నేను చూడలేకపోతున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు మాత్రం ఇష్టమై దాంతో ప్రేమగా మాట్లాడుతున్నానా ఏంటే, నాకు దాన్ని చూస్తేనే ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. అలాంటి దాన్ని నేను అంత ప్రేమగా అపురూపంగా చూడాలంటే నాకు కూడా చిరాగ్గానే ఉంది. కానీ దాని కడుపులో ఉన్న మన ఇంటి వారసుడు కోసం తప్పట్లేదే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఆ విషయం నాకు కూడా అర్థమైందమ్మా, కానీ మనం రోజు రోజుకి డేంజర్లోకి వెళ్ళిపోతున్నాం, కాస్త జాగ్రత్తగా ఉండాలి అని సహస్ర అంటూ ఉంటుంది. అన్ని విషయాలు నేను చూసుకుంటాను సహస్ర అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర, నువ్వే కేర్ఫుల్గా ఉండాలి, అందరూ నీ పైన ఇక కన్ను వేసి ఉంచుతారు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు, నువ్వు పొరపాటున మాట తూలావో ప్రమాదంలో పడిపోతావు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, పొద్దున వసుధ పిన్ని నెల తప్పిన వాళ్ళు పప్పాయ తినకూడదంటే తొందరలో నెల తప్పిన వాళ్ళు కదా అన్నానమ్మా, కాస్త కవర్ చేశాను, లేదంటే అడ్డంగా దొరికిపోయేదాన్ని అని చెప్పి సహస్ర పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండని చెప్తున్నాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక నుంచి అలానే ఉంటానమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా ఒంటరిగా కూర్చొని, సహస్రను పపాయ తినవద్దు, నెల తప్పిన వాళ్ళు పపాయ తినకూడదు అని వసుధాత్తయ్య చెప్తే సహస్ర ఏంటి నెల తప్పిన వాళ్ళు కదా పపాయ తినకూడదు అన్నది, అలా ఎందుకనుంటుంది? సహస్ర నెల తప్పింది కదా, సహస్ర నెల తప్పలేదా? నెల తప్పకుండా నెల తప్పినట్టు నటిస్తుందా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. Something is wrong. Sahasra అలా మాట్లాడటం వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక కావేరి దగ్గరకు వెళ్ళి, కావేరి నీ వాష్రూమ్లో ప్లంబర్ వచ్చి ట్యాప్ రిపేర్ చేసి వెళ్ళాడు, నీళ్లు వస్తున్నాయా రావట్లేదో ఒకసారి చెక్ చేసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చూసొస్తానమ్మా అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. నేను కూడా వస్తాను పద అని చెప్పి అంబిక అంటుంది. ఇక కావేరితో కలిసి అంబిక కూడా వాష్రూమ్ దగ్గరకు వెళ్తుంది. వాష్రూమ్ చెక్ చేయగానే ట్యాప్లో నీళ్లు వస్తూ ఉంటాయి. అమ్మా ట్యాప్ రిపేర్ అయిపోయింది అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. సరే కావేరి, మార్నింగ్ వాష్రూమ్లో నీళ్లు రావట్లేదని స్నానం చేసినట్లు లేవు కదా, ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, స్నానం చేసిరా అని చెప్పి అంబిక అంటుంది. అవునమ్మా, స్నానానికి వెళ్తుంటే ట్యాప్ పాడైపోయిందని స్నానం చేయలేదు, ఇప్పుడు చేసొస్తాను అని చెప్పి కావేరి అంటుంది. ఇక కావేరి వాష్రూమ్లోకి వెళ్తుంది. బట్టలు విప్పి స్నానం చేయటం అంతా కూడా అమ్మిరాజు పెట్టిన కెమెరాలో రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అమ్మిరాజు అక్కడి నుంచి చూస్తూ, ఒసే కావేరి, లక్ష్మి మీ ఇద్దరు జుట్టు నా చేతికి చిక్కాయే, ఇక మీ ఇద్దరి అంతు చూస్తాను అని చెప్పి అమ్మిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒసే లక్ష్మి, నన్ను జైలుకు పంపించావు కదా, కావేరిని అడ్డు పెట్టుకొని నీతో ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పి అమ్మిరాజు మనసులో అనుకుంటాడు. ఇక కావేరి స్నానం చేసి బయటకు వస్తుంది. వెంటనే అంబిక అమ్మిరాజుకు ఫోన్ చేసి, ఆ కావేరి స్నానానికి వెళ్ళింది, సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యే ఉంటుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఆ వీడియోనే చూసి ఎంజాయ్ చేస్తున్నాను అని అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు మరీ ఫాస్ట్గా ఉన్నావు అమ్మిరాజు, ఇక నీ మీద ఎవరికి అనుమానం రాకుండా ఉండాలంటే వాష్రూమ్లో పెట్టిన కెమెరాని తీసేస్తాను అని చెప్పి అంబిక అంటుంది. వెంటనే కెమెరాని తీసి నాకు మెసేజ్ చెయ్యి, నేను ఆ కావేరికి ఈ వీడియో పంపించి ఆ కావేరి లక్ష్మితో ఆడుకుంటాను అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. జాగ్రత్తగా ఉండు, లక్ష్మికి దొరికావో నిన్ను చంపేస్తాడు విహారి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నేను చూసుకుంటాను కదండి అని చెప్పి అమ్మిరాజు అంటాడు. ఇక అంబిక ఎవరికి తెలియకుండా కావేరి రూమ్లోకి వెళ్ళి కావేరి వాష్రూమ్లో ఉన్న సీసీ కెమెరాని బయటికి తీస్తుంది. ఒసే లక్ష్మి, ఈ సీసీ కెమెరాని అడ్డు పెట్టుకొని నిన్ను అండర్ గ్రౌండ్లోకి పంపిస్తాను, నువ్వు ఎవరికి కనపడకుండా చేస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే అమ్మిరాజుకి ఫోన్ చేస్తుంది. ఇక అమ్మిరాజు, సరే అంబిక గారు మీరు ఫోన్ కట్ చేయండి, వెంటనే నేను కావేరికి వీడియో పంపిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంబిక ఫోన్ కట్ చేసి లక్ష్మి కావేరిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి కావేరి దగ్గరకు వచ్చి, కావేరి టిఫిన్ చేద్దాం రా అని చెప్పి అంటూ ఉంటుంది. పద లక్ష్మి వెళ్దాం అని చెప్పి కావేరి అంటుంది. అప్పుడే కావేరికి ఏదో మెసేజ్ వస్తుంది. మెసేజ్ ఏంటా అని కావేరి ఓపెన్ చేసి చూసేసరికి అందులో కావేరి స్నానం చేస్తూ బట్టలు లేకుండా కనిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి కావేరి ఫోన్ని విసిరి కొట్టి, ఇలా జరగటానికి వీల్లేదు, ఇది తీసింది ఎవరు అని చెప్పి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ముందుకు వెళ్ళిన లక్ష్మి పరిగెత్తుకుంటూ కావేరి దగ్గరకు వచ్చి, కావేరి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కావేరి ఏం చెప్పకుండా అలానే ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కావేరి ఫోన్ తీసుకుని చూసేసరికి కావేరి స్నానం చేయటం, బట్టలు లేకుండా ఉండటం ఫోన్లో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి లక్ష్మి ఒక్కసారి షాక్ అయ్యి, ఈ వీడియో ఎవరు పంపించారు కావేరి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలీదక్క, ఇప్పుడే ఏదో మెసేజ్ వచ్చింది, ఏంటా మెసేజ్ అని ఓపెన్ చేసేసరికి ఇది కనిపించింది అని కావేరి చెప్తూ ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేద్దాం అని చెప్పి లక్ష్మి ఆ నెంబర్కి కాల్ బ్యాక్ చేస్తుంది. అమ్మిరాజు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రే ఎవర్రా నువ్వు, ఈ వీడియో నీకెక్కడి నుంచి వచ్చిందిరా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, ఆ వీడియో గురించి చెప్పాలా లేకపోతే నేనెవరో చెప్పాలా అని అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. రే నువ్వెవరో నాకు తెలీదు, కానీ ఈ విషయం విహారీ గారి దాకా వెళ్ళిందనుకో విహారీ గారి చేతుల్లో నీకు కుక్క చావే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, విహారీ పేరు చెప్పి నన్ను బెదిరిద్దాం అనుకుంటున్నావా? నేను చెప్పినట్టు చేస్తే ఈ వీడియో నీకు ఇచ్చేస్తాను అని అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. ఏం చేయాలరా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరికీ కనిపించకుండా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. నేను అండర్ గ్రౌండ్లోకి వెళ్ళటానికి కావేరి వీడియో తీయటమేంట్రా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎదుటి వారికి ఏదైనా కష్టం వస్తుందంటే చూసి తట్టుకోలేవు కదా లక్ష్మి, అందుకే నీకు ఇష్టమైన వాళ్ళ వీడియోని ఉపయోగించి నిన్ను అండర్ గ్రౌండ్లోకి పంపించాలనుకున్నాను అని అమిరాజ్ చెప్తూ ఉంటాడు. నువ్వెవరు, నీ పేరేంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవన్నీ చెప్పడం కుదరదు లక్ష్మి, నువ్వు అండర్ గ్రౌండ్లోకి వెళ్తావా లేదంటే ఈ సీసీ ఫుటేజ్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయమంటావా అని చెప్పి అమిరాజు అడుగుతూ ఉంటాడు. వద్దు, ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్ అప్లోడ్ చేయొద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే వెంటనే నువ్వు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో అని చెప్పి అమిరాజ్ చెప్తూ ఉంటాడు. సరే నువ్వు చెప్పినట్టు చేస్తాను, కావేరికి ఎలాంటి ప్రమాదం తలపెట్టొద్దు అని లక్ష్మి అంటుంది. సరే నువ్వు ఎంత తొందరగా అండర్ గ్రౌండ్కి వెళ్తే ఈ వీడియోని అంత తొందరగా డిలీట్ చేసేస్తాను అని అమిరాజ్ చెప్తూ ఉంటాడు. సరే నువ్వు ఫోన్ కట్ చేయి, నేను అండర్ గ్రౌండ్కి వెళ్ళటమే కదా నీకు కావాల్సింది, నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. లక్ష్మి నువ్వు అండర్ గ్రౌండ్కి నా కోసం వెళ్ళటం ఏంటి లక్ష్మి, నీకేదైనా అయితే ఇంట్లో వాళ్ళు తట్టుకోగలరా అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. కావేరి నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా రా అని చెప్పి లక్ష్మి కావేరిని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. ఈ లక్ష్మి అంత తొందరగా అండర్ గ్రౌండ్కి వెళ్ళటానికి ఒప్పుకోదే, ఎలా ఒప్పుకుంది అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లక్ష్మిని ఒక కంట కనిపెడతాను, ఏమో కావేరి జీవితం బాగుపడటం కోసం కావేరి వాళ్ళ అమ్మ లక్ష్మికి కళ్ళిచ్చింది కదా, ఆ కృతజ్ఞత కోసం లక్ష్మి నిజంగానే అండర్ గ్రౌండ్కి వెళ్ళాలనుకుంటుందా, అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. లక్ష్మిపై ఒక కన్ను వేసి ఉంచాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఏంటి లక్ష్మి రూమ్లోకి తీసుకొచ్చావు, అసలు ఈ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది లక్ష్మి అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి లక్ష్మి ఫోన్ తీసుకొని పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేస్తుంది. సంధ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో లక్ష్మి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను సంధ్య గారు, మీతో చిన్న అవసరం పడింది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటో చెప్పు లక్ష్మి అని సంధ్య అడుగుతూ ఉంటుంది. మాకు ఒక నెంబర్ నుంచి ఒక వీడియో వచ్చింది, ఆ వీడియోలో ఏముందంటే అని లక్ష్మి జరిగిందంతా కూడా పోలీస్ ఆఫీసర్ సంధ్యకు చెప్తూ ఉంటుంది. ఆ నంబర్ ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి, ఆ నంబర్ వెంటనే నాకు పంపించు, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి పేరు మీద ఉందో చెప్తాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అంటుంది. ఇక లక్ష్మి పోలీస్ ఆఫీసర్ సంధ్యకు నెంబర్ పంపించి సంధ్య గారు నెంబర్ పంపించాను చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సంధ్య తన టీం మెంబర్స్కి నెంబర్ పంపించి ఈ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చిందో వెంటనే కనుక్కోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక కావేరి కంగారు పడుతూ ఉంటే లక్ష్మి కావేరికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ సంధ్య విహారికి ఫోన్ చేసి, విహారి గారు మీ ఇంట్లో ఇలా జరగటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు సంధ్య గారు అని విహారి అడుగుతూ ఉంటాడు. అదేంటి మీకు లక్ష్మి ఏం చెప్పలేదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఏం చెప్పలేదు అని విహారి అంటాడు. మీ ఇంట్లో కావేరి అనే అమ్మాయి ఉందంట కదా, ఆ అమ్మాయి స్నానం చేస్తుంటే ఎవరో బట్టలు లేకుండా వీడియో తీశారు. ఆ వీడియోని ఆ అమ్మాయికి పంపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారంట. లక్ష్మిని అండర్ గ్రౌండ్కి వెళ్ళమంటున్నారంట. లేదంటే ఆ సీసీ ఫుటేజ్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని లక్ష్మిని బెదిరిస్తున్నారంట. ఇప్పుడే లక్ష్మి ఆ నెంబర్ నాకు పంపించి ఆ నెంబర్ ఎవరిదో తెలుసుకోమన్నారు విహారీ గారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అంటూ ఉంటుంది. నెంబర్ ఎవరిదో కనుక్కున్నారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ పనిలోనే ఉన్నాను, ఒక్క నిమిషం ఆగండి విహారీ గారు, మా టీం మెంబర్స్ కాల్ చేస్తున్నారు, బహుశా ఆ నెంబర్ గురించే అయి ఉంటుంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య కాన్ఫరెన్స్లో పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఆ నంబర్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసిందా అని టీం మెంబర్స్ని అడుగుతూ ఉంటే ఎవరో అమ్మిరాజ్ అంట, రామపురం నుంచి ఈ కాల్ వచ్చింది మేడం అని చెప్పి సంధ్యకు చెప్తూ ఉంటారు. సరే నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని సంధ్య ఫోన్ కట్ చేసి విహారీతో కనెక్ట్ అయ్యి, విహారీ గారు అమ్మిరాజ్ అంటే మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మిరాజు గాడు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాడా, వాడి అంతు తెలుస్తాను అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు నేను కూడా వస్తాను, కలిసి వెళ్దాం అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక విహారీ సంధ్య ఇద్దరు కలిసి రామపురం బయలుదేరతారు. ఇంకా లక్ష్మి సంధ్యకు ఫోన్ చేసి ఆ నెంబర్ ఎవరిదో తెలిసిందా సంధ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను విహారీ గారు ఇద్దరు కలిసి ఆ నెంబర్ రామపురంకి చెందిందని తెలుసుకొని అక్కడికే వెళ్తున్నాం లక్ష్మి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. మీరు విహారీ గారికి చెప్పారా ఈ విషయం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. రామపురంలో ఎవరిదా నెంబర్ అని లక్ష్మి అడుగుతూ ఉంటే అమ్మిరాజు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. నేను కూడా వస్తాను అని చెప్పి లక్ష్మి కావేరి ఇద్దరు కూడా రామపురం బయలుదేరతారు. ఇక అమ్మిరాజు కావేరి వీడియో చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఒసే కావేరి, నిన్ను లైవ్లో చూసి మురిసిపోవాల్సిన నేను ఇలా వీడియోలో చూసి మురిసిపోవాల్సి వస్తుంది. తొందరలో నిన్ను లైవ్లో చూసే భాగ్యం కూడా నాకు దక్కుతుంది అని అమ్మిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ, లక్ష్మి, కావేరి, సంధ్య అందరూ కలిసి అమ్మిరాజు దగ్గరకు వెళ్తారు. అమ్మిరాజు షర్టు పట్టుకొని లేరా లే అని చెప్పి అంటూ ఉంటే, నన్నెందుకు కొడుతున్నారు, నా షర్టు వదలండి అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఆడపిల్లల వీడియోలు తీసి ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నావు కదరా, నీ అంత చూస్తాను అని చెప్పి విహారీ, పోలీస్ ఆఫీసర్, లక్ష్మి అందరూ కలిసి అమ్మిరాజుని కొడుతూ ఉంటారు. ఇక కావేరి చెప్పు తీసుకొని కావేరి చెప్పుతో అమ్మిరాజుని కొట్టిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారు.